ఆ ప్రాంతం పేరు మోసిన దొంగలు ఉన్నటువంటి ప్రాంతం. తరచుగా ఆ ప్రాంతానికి దొంగలు వచ్చి దొంగతనాలు చేస్తా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. పోలీస్ వ్యవస్థకు అది ఒక తలనొప్పిగా మారింది. కొన్ని నెలల బట్టి ఆ దొంగలు ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంత ప్రయత్నం చేసినా పట్టుకోలేకపోయారు. సరిగ్గా ఆ దినాల్లో ఆ పోలీస్ స్టేషన్లో పనిచేయటానికి ఒక క్రైస్తవ ఎస్ఐ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు. విషయం తెలిసింది. అడిగారు, ఆ దొంగలు వచ్చినప్పుడు ఏమైనా ఆనవాళ్ళు వదిలిపెట్టిపోతున్నారా అంటే వీళ్ళందరూ అన్నారంట, ఆనవాళ్ళే కనుక విడిచిపెట్టిపోతే మేమే పట్టుకోకపోదు అయ్యా, ఆనవాళ్ళు ఎంత కూడా వదిలిపెట్టకుండా పోతున్నారయ్యా అని అంటే, లేదు, ఎంత నిపుణత కలిగిన దొంగ అయినా ఏదో ఒకటి వదిలిపెట్టిపోతాడు, తప్పకుండా దొరుకుతుందంటే, దొరికితే మేమే పట్టుకునేవాళ్ళం కదయ్యా అంటే, ఈలోపు ఒక కానిస్టేబుల్ వచ్చి అన్నాడంటే, సార్ వాళ్ళు వచ్చేటప్పుడు నాకు తెలిసి గాడిదల మీద వస్తున్నట్టున్నారు సార్, ఆ గాడిదలు ఇక్కడ వదిలిపెట్టిపోతున్నారు, గాడిదలు తప్ప ఏ ఆనవాళ్ళు దొరకట్లేదండి. గాడిద అనే పేరు ఎప్పుడైతే విన్నాడో, అరే రే గాడిదలు వదిలిపెట్టి వెళ్ళిపోయాడంటే దొంగోడు మనకు దొరికినట్టే అన్నాడంట. నువ్వు భలేవోడు అయ్యా, గాడిదలు దొరికితే దొంగోళ్ళు ఎట్లా దొరికినట్టు? నేను చెప్తాను ఆగండి. ఆ గాడిదలన్నింటినీ పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకురండి. తీసుకొచ్చారు. ఒక కానిస్టేబుల్ వచ్చి అన్నాడట, చెత్త ఏమంటారా అన్నాడంట. చెత్త కుడితే జాంతానై ఎండగట్టండి, వారం రోజుల పాటు పచ్చి మంచినీళ్ళు కూడా దాపించకుండా ఎండగట్టేసేయండి. ఆ తర్వాత ఈ ఎస్ఐ గారు వచ్చి ఆ గాడిద మెడకున్న కట్లొప్పు తీసి పో అన్నాడట. ఇక ఆకలి బాధతో ఈ గాడిదలు పరిగెత్తుకుంటా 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 ఆ దొంగలు ఎక్కడ ఉంటారో ఆ దొంగల గుహ దగ్గరికి వెళ్ళి నిలవబడిందంట. పట్టేసుకున్నారు పోలీసు వాళ్ళు, మొత్తం వసూలు చేశారు. అప్పుడు ఈ ఎస్ఐని అడిగారు, సార్ అసలు ఇలాంటి ఆలోచన మీకు ఎట్లా వచ్చింది సార్? గాడిదలు భలే దారి చూపించాయే, అసలు ఎట్లా నీ విజయానికి కలిగిన కారణం ఏంటి సార్ అంటే, ఆయన నవ్వుతూ అన్నాడట, నా విజయానికి కలిగిన కారణం నేను ప్రతిరోజు ధ్యానిస్తున్న పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్. ఈ బైబిల్లో చక్కటి మాట రాసింది, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి ఎరుగును అని రాసింది. అంటే అడిగితే ఆయన ఆలోచనిస్తాడా? నిశ్చయంగా మనకు అనుగ్రహిస్తాడు. నువ్వు అడగాలే గాని. అది ఏ సమస్య అయినా, కుటుంబమా, వ్యక్తిగతమా, వ్యాపారమా, ఉద్యోగమా, ఆధ్యాత్మిక, అది ఏ సమస్య అయినా దేవుని సన్నిధిలో మోకరించి, దేవా నీ ఆలోచన చేత నన్ను నడిపించు. ఆయన ఆలోచన నువ్వు పాటిస్తే గొడ్డలితో పోయే సమస్య గోటితో దేవుడు పరిష్కరిస్తాడు.